సార్ సార్ అన్న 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 ఇటు చూడండి అన్న, గిరానా అన్నా.
ఈరోజు nellore రూరల్ నియోజకవర్గం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు ఆసిఫ్ బాషా గారి ఆధ్వర్యంలో వెయ్యి మందికి పైగా తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా చాలా సంతోషం. ఆసిఫ్ బాషా అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న వ్యక్తి, విస్తృతంగా ప్రజల్లో పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి ఆసిఫ్ బాషా వ్యక్తిగతంగా నాకు కూడా మిత్రుడు. అయినా ఈరోజు వారు ఎన్నికలు వచ్చే సమయంలో పెద్ద మనసు చేసుకుని వారి బంధువులతో, మిత్రులతో, అనుచరులతో మాట్లాడి ఒక మంచి నిర్ణయం తీసుకొని నాకు అండగా నిలవాలని తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ముందుకు వచ్చిన దానికి ఈరోజు ఆసిఫ్ బాషా గారి వెంట దాదాపు వెయ్యి మందికి పైగా వారి మిత్రులు, వారి అభిమానులు, వారి బంధువులు భారీ ప్రదర్శనగా ముప్పై రెండో డివిజన్ నుంచి ప్రారంభమై రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి వచ్చారు. ఇది ఒక ఘనమైన చేరిక. ఆసిఫ్ బాషా గారి చేరికని సాదరంగా స్వాగతిస్తూ ఆసిఫ్ బాషాకు కానీ వారి మిత్ర బృందం వారందరికీ కూడా తెలుగుదేశం పార్టీలో అన్ని రకాల ప్రోత్సాహం ఉంటుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా మైనార్టీ నాయకులు బాషుబాయి గారు ఇచ్చేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియచేస్తూ, అసలు పరిస్థితి చూస్తుంటే ఏ విధంగా ఉందంటే, రోజులు గడిచే కొద్దీ, ఎన్నికల నోటిఫికేషన్ దగ్గర పడే కొద్దీ అన్ని ప్రాంతాల్లో కూడా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖాళీ అయ్యే పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ నిజం చేయబోతున్నారు. కాబట్టి రూరల్ నియోజకవర్గంలో అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంకా కొరవాసర మిగిలి వాళ్ళకి నేను పిలుపునిస్తా ఉన్నా. ఎవరికి భేషజాలు వద్దు, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఈరోజు జరగబోయే ఎన్నికలు రెండు పార్టీల మధ్యనో వ్యక్తుల మధ్యనో కాదు. జరగబోయే ఎన్నికలు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధాని ఉండాలని అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, తెలుగుదేశం జనసేన గెలవాలా. ఆ దిశగా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొరవ సరవ మిగిలిండే నాయకులు కూడా ఒక మంచి ఆలోచన చేయాలని మీకు nellore రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఎప్పుడూ స్వాగత ద్వారాలు తెరిచి ఉంటాయని తెలియజేస్తుంది.
ఆసిఫ్ బాషా. నేను గత ఇరవై ఏడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో పనిచేశాను. కొన్ని కారణాల వల్ల కొంచెం అలిగి తెలుగుదేశం పార్టీ మీద శ్రీధరన్నతో వైసీపీ పార్టీలో చేరినాను. వైసీపీ పార్టీలో చేరిన తర్వాత పార్టీతో విభేదాలు వచ్చి శ్రీధరన్న పార్టీ మారారు. ఇంకా పార్టీ ఊరికే మారేదిలే అని చెప్పి నేను ఉన్నాను. ఇక్కడ ఉంటే వైఆర్సీపీ వైసీ వైసీపీలో అవమానాలు తప్ప ఇంకేం లేవు. మైనారిటీలకి మైనారిటీలకి జైలుకు పంపించడం, మైనారిటీలకి ఇబ్బందులు పెట్టడం తప్ప ఆడ ఏమి కొరవ ఏమి ఉండటం లేదు. దానికోసంగా శ్రీధరన్న అయితే నాకు ముప్పై ఏళ్ళుగా తెలుసు. శ్రీధరన్న శ్రీధరన్న నాయకత్వం అంటే నాకు అభిమానం. ఆయన ఆయనతో కూడా ఉండాలని చెప్పి ఒక కోరిక. కానీ నేను తొందరలోనే వెళ్ళిపోయాడు ఆయనతో ఉండాలంటే. కానీ ఇప్పుడే లేట్ అవుతూ ఉంది మళ్ళీ నోటిఫికేషన్ వచ్చేదానికి. దానికోసంగా నేను తొందరపడి ఏంటంటే శ్రీధరన్నకి చెప్పాను నేను వచ్చేస్తానని చెప్పి. ఎందుకు వచ్చేస్తానన్నా అంటే శ్రీధరన్న మా రో nellore నగరంలో కానీ మా మా రూరల్లో కానీ ముస్లింలకి అమితంగా పనిచేసినారు. అభివృద్ధి అభివృద్ధి అంటారు, ఎక్కడ అభివృద్ధి? వాళ్ళు అభివృద్ధి అని చెప్పి ఏదో చెప్తారు వాళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు. అభివృద్ధి చేసింది శ్రీధరన్న, ముస్లింల కోసం పాటుపడింది శ్రీధరన్న. ఆయన కోసం ముస్లింల కోసం ఆయన ఎప్పుడు అండగా ఉంటాడు. కాబట్టి ఆయన కోసం ఏదైనా ఇప్పుడు బారాషహీద్ దర్గా ఉంది. బారాషహీద్ దర్గాలో ఈద్గా ఈద్గా ఫస్ట్ ఈద్గా విషయంలో ఈద్గా కట్టాడు ఆయన. దాని తర్వాత దర్గాలు, మునారాలు, ఆర్చులు అన్నీ ఆయనే కట్టాడు. సరే, మీరు అభివృద్ధి అంటున్నారు, ముస్లింలకి పాటుపడుతూ అంటున్నారు, ఎందుకు పూర్తి చేయలేదు మీరు? అది ఆపేశారు. ఎందుకు ఆపేశారు? ఒక్క ఏదైనా అభివృద్ధి అంటే మీ ఎక్కడ మీరు ఎప్పుడైనా ఆయన చేసిపోయినా మిగిలింది చేసేదా అభివృద్ధి? అది కాదు కదా. ముస్లింలకి ఏ పథకాలు లేవు. వైఎస్ఆర్సీపీలో ఏముంది? కొర అవమానాలు. ఆ విధంగా ఉంటే నేను ఇంతకంటే ఇప్పుడు నాయకుడు పిలిస్తే ఫోన్ చేస్తే వచ్చే నాయకుడు ఈయనే. అందుకోసంగా మీకు అవసరం ఉంటే మీకు ఫోన్ చేయండి, మా ఇంటికాడికి రండి అన్న, ప్రమాదం ఉందంటే వచ్చేస్తాడు. అటువంటి లీడర్ని వదులుకొని మనం ఎందుకు ఉండాలని చెప్పి నాకు మా కార్యకర్తలు, మా ఫ్రెండ్స్, మా బంధువులు అందరితో మాట్లాడుకొని ఇప్పుడైనా కానీ ఇప్పుడు మాకు శ్మశానాలు ఉన్నాయి అన్నా, శ్మశానాలకి మట్టి తోలాలా, ఎంత అవుద్ది చెప్పు ఏంది ఆయన చెప్తాడు. ఆయన ఆయన ఎప్పుడైనా తోలేడా? తోలేదు కదా. ఎప్పుడైనా పారీలు కట్టుకోవాలన్నారు శ్మశానాలు, ఎవరు కట్టారు, ఎలా కట్టారు? లేదు. ఇవన్నీ దేనికైనా ఎన్ఆర్సీలో ఎన్ఆర్సీలో మేము ఇబ్బందులు పడుతున్నాం, మాకు అండలేడు. అటువంటి టైంలో శ్రీధరన్నే మాకు అండగా నిలిచాడు. అందుకోసం మేము శ్రీధరన్న వెంటే ఉంటాం, శ్రీధరన్న కోసం పనిచేస్తాం. జై తెలుగుదేశం, జై శ్రీధరన్న.